అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం మన ప్రాంతానికి జీవనాడైనటువంటి రాళ్లపాడు రిజర్వాయరు గత పదమూడు రోజుల్లో ఏవైతే కుడి కెనాల్ ఉందో ఆ కెనాల్లో గేటు మరమ్మతులకి గురైంది. దాన్ని బాగు చేసే కార్యక్రమంలో భాగంగా అక్కడుండే రైతు సోదరులు, అలాగే మా పార్టీ నాయకులు కానీ అందరూ కూడా అధికారులు కలిసికట్టుగా పనిచేసి ఎట్టి పరిస్థితుల్లో ఆ గేట్ని లిఫ్ట్ చేసేదానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ప్రయత్నంలో మీరందరూ కూడా చూశారు, ప్రతిరోజు కూడా ఎక్కడా కూడా మా చిత్తశుద్ధితో మా ప్రభుత్వం ప్రజాప్రభుత్వం నిరూపించుకునే విధంగా మేము పనిచేయడం కూడా జరిగింది. ఆ తర్వాత మీరందరూ కూడా ఇక్కడ గమనించాల్సిన అవసరం ఏంటంటే, గత ప్రభుత్వంలో ఆ గేటు మరమ్మతులకు నోచుకోకుండా దాన్ని తుప్పుబట్టి కనీసం క్రేన్లు పెట్టి కూడా ఆడ ఉండేది తక్కువ వెయిట్ క్రేన్లు పెట్టి లేపినా కూడా లేవలేని పరిస్థితి. దానికి ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందో మీ అందరూ కూడా వివరించాల్సిన అవసరం బాధ్యతగా మా మీద ఉందని చెప్పి ఈరోజు ఈ కాన్ఫరెన్స్ పెట్టి ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం. రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో నలభై ఏడు లక్షల రూపాయలు, ముఖ్యంగా సాక్షి ఛానల్కి చెబుతా ఉన్నా, ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. నలభై ఏడు లక్షలు క్లియర్గా చదువుతా ఉన్నా. Annual maintenance estimate for head works regulations and generators including constructing functions of security and maintenance under Rallapadu reserve project Lingasamudram మండలం అని చెప్పి నలభై ఏడు లక్షలు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఈ రాష్ట్రం అంతా కరోనా బారిన పడి ఉంటే నలభై ఏడు లక్షల రూపాయలు డ్రా చేయడం జరిగింది. ఈ నలభై ఏడు లక్షల రూపాయలు దేనికి ఖర్చు పెట్టారో అక్కడ నిన్న ధర్నా చేసిన ఒక మహానాయకుడు ఉన్నాడు ఆ మండలంలో. ఆ నాయకుడే దాన్ని మొత్తం కూడా మెయింటైన్ చేసిన పరిస్థితి. ఆ నాయకుడు దీనికి సమాధానం చెప్పాలి. ఆ తర్వాత మరలా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో annual maintenance estimation of Rallapadu project in Lingasamudram mandal of S R S P Nellore district for the year రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పంతొమ్మిది లక్షల తొంభై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం నుంచి నిధులు రావడం జరిగింది. ఈ రెండు కలిపితే నలభై ఏడు లక్షలు ఒక ఇరవై లక్షలు కలిపి అరవై ఏడు లక్షల రూపాయలు రాళ్ళపాడు రిజర్వాయర్కి మెయింటెనెన్స్ కింద రావడం జరిగింది. ఈ అరవై ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేదా నేను అడుగుతా ఉన్నా. దీనికి సాక్షి పేపరు ఏదేదో రాస్తా ఉన్నా, రైతులు గోడు పట్టించుకోలేదు, రైతుల గురించి పట్టించుకోలేదు. అక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది రైతు రైతులు మేము పట్టించుకున్నామా, మేము పట్టించుకోలేదా. మా సొంత నిధులు పెట్టి ఈరోజు ప్రభుత్వం నుంచి ఒకరోజు వెనక ముందు వచ్చినా కూడా పదిహేను లక్షల రూపాయల కుడికాలకి ఈ పదమూడు రోజుల నుంచి ఖర్చు పెట్టిన చిత్తశుద్ధి మా ప్రభుత్వానికి మాకు ఉందని చెప్పి ఈ సాక్షి పేపర్ వాళ్ళకి నేను చెబుతా ఉన్నా. ఎందుకంటున్నామంటే ఏదో ఒకటి ఉన్నది రాళ్ళు వేయాలి, వాళ్ళ మీద బ్లేమ్ చేయాలి, అటువంటి ఆలోచనలు మానుకుంటే రైతులకి అందరం కూడా సేవ చేసే భాగ్యం మనకు కలిగింది. వాళ్ళకి సేవ చేయడానికే వచ్చాం, మీలాగా దోసుకోవడం దాచుకోవడం కోసం రాలేదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, గత ప్రభుత్వంలో మన ప్రాంతంలోనే గుండ్లకమ్మ ప్రాజెక్ట్ అయిపోయింది. ఎప్పుడైనా పట్టించుకున్నారా మీ ప్రభుత్వం? మా మంత్రి గారు నిన్న నేను ఎంత ఖర్చు అయినా పర్లేదు అన్నా, ఈ బ్రేక్ అయ్యే పరిస్థితి కనపడడం లేదు, రైతులను సేవ్ చేయాలని చెప్పి ఇప్పుడు కూడా పది నిమిషాల ముందు కూడా ఏం జరుగుతుందని చెప్పి నన్ను అడగడం కూడా జరిగింది. ఇప్పుడే టెన్ మినిట్స్ బ్యాక్ కూడా. అంత చిత్తశుద్ధి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ, మా ప్రభుత్వానికి కానీ, ఇరిగేషన్ మంత్రికి కానీ ఈ రైతుల పట్ల ఉండే చిత్తశుద్ధి అది. ఎట్టి పరిస్థితుల్లో చివరి ఆయకట్టు కూడా మోటార్ల ద్వారా నీళ్లు అందిద్దాం, ఎంత ఖర్చు అయినా పర్లేదని చెప్పి ఇమీడియట్గా కలెక్టర్ గారిని కూడా మీరు ఇన్వాల్వ్ అవ్వండి, అక్కడ కంపల్సరీగా రైతులను సేవ్ చేయాలని చెప్పి మంత్రి గారు ఆదేశంతో కలెక్టర్ గారు, నిన్న సబ్ కలెక్టర్ గారు కూడా మీరు అందరూ కూడా చూశారు. ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల ఎటువంటి చిత్తశుద్ధి ఉందో వైసీపీ ప్రభుత్వం లాగా ఈ సొంత ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నా మన జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోతే ఈ రోజుకి దానికి అన్న అతీగతి లేని పరిస్థితి. అటువంటి ప్రభుత్వం కాదు ఇది, ప్రజా ప్రభుత్వం. ఇమీడియట్గా రాత్రి మోటార్లు పెట్టి నూట అరవై క్యూసెక్కుల నీళ్ళు ఈరోజు చివరి ఆయకట్టు కూడా నీళ్లు అందించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరులకు మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మేమంటుంటే ఒక కమిట్మెంట్తో మేము ఏ విధంగా పనిచేస్తా ఉన్నామో ఈ సాక్షి పేపర్ కూడా ఈరోజు పోతే ఎన్ని నీళ్ళు వస్తున్నాయో ఒకసారి ఈరోజు అదే పేపర్ ఒకసారి చూడాలని చెప్పి సాక్షి వాళ్ళకి నేను చెబుతా ఉన్నాను. అదేవిధంగా మనందరం కూడా ఇక్కడ గమనించాలి, ఏదో నాగేశ్వరరావు ఆరు నెలల్లో వచ్చాడు, ఏదో గుడ్డగాల్చి నెత్తినేస్తే అతనే ఎట్లా తిప్పలు పడతాడనే ఆలోచనలు కొంతమంది మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేసుకుంటూ, మున్సిపల్ ఎలక్షన్లు రెండు వేల ఏడులో ఎలక్షన్ బాడీ రెడీ అయింది. ఎందుకు ఎలక్షన్ జరగలేదు? ఎవరు పాపం? ఇవన్నీ ప్రజలకు చెప్పాలా? ఇప్పుడుండే కమిటీలు, ఈ కమిటీల గురించి కూడా నేను మాట్లాడదలుచుకోలేదు. నేను ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేను స్వయంగా మా పార్టీ సీనియర్ లీడరు మాలాద్రని ఎవరైతే కేసులు వేశారో వాళ్ళ దగ్గరకు పోయి మున్సిపాలిటీ నష్టపోతా ఉందన్నా మీరు పోయి కన్విన్స్ చేయండి అని చెప్పి పంపించడం కూడా జరిగింది. అది మా చిత్తశుద్ధి ఈ నియోజకవర్గం పట్ల, ఈ ప్రజల పట్ల మాకు. దాన్ని కూడా రాజకీయం చేసి దాన్ని కూడా కేసు వెనక్కి తీసుకోలేని పరిస్థితి. వీటన్నిటికీ సంవత్సరానికి రెండు కోట్ల రూపాయలు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ రావాల్సిన నిధులు ఈ సంవ ఈ పది సంవత్సరాల నుంచి పోయిన నష్టానికి ఎవరు బాధ్యులు అని చెప్పి నేను ఈ కమిటీలను కూడా అడుగుతా ఉన్నా. ఈ కమిటీలు అంటే ఈ రాష్ట్రాన్ని, ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేయాలి కానీ ఉదయం పూట జగన్ ఆఫీస్లో కేకులు కట్ చేసి సాయంత్రానికి వచ్చి అభివృద్ధి కమిటీలు అంటే ఈ అభివృద్ధి కమిటీలు ఏం చేయాలి, ఈ కందుకూరు నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేయాలో ఒక సిద్ధశుద్ధితో ముందుకు పోతా ఉన్నాం. ఈ కమిటీలు చెప్తే వినాల్సిన పరిస్థితి జెన్యూన్గా ఉంటే ఈ రాళ్ళపాడు ప్రాజెక్టు దగ్గర మీ దగ్గర ఈ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన బేకాం కంపెనీ వచ్చింది, అలాగే మెగా ఇంజనీరింగ్ వచ్చింది. మీకు తెలిసిన కంపెనీలు ఏమైనా ఉండి పనిచేసే కంపెనీలు ఉంటే వాటితో మాకు సలహాలు ఇవ్వండి, కానీ ఉన్న సలహాలు ఇవ్వని ఇవ్వకుండా మా మీద రాళ్ళు వేసే కార్యక్రమం పెట్టి కంపెనీలు కూడా ఎంత సిద్ధశుద్ధిందో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు N H one sixty seven B construction అవుతా ఉంది మన నియోజకవర్గంలో. ఏదన్నా ఒక పరిస్థితి వచ్చినప్పుడు ఈ నియోజకవర్గాన్ని బాగు చేయాలనుకున్నప్పుడు ఏదో ఇప్పుడున్న గవర్నమెంట్లో ఉండే మ్యాన్ పవర్ తక్కువగా ఉంటుంది. ఆ మ్యాన్ పవర్ లేక డిపిఆర్ ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్తా ఉంటాం. ఆ డిపిఆర్ రెడీ అయిన తర్వాత ఇక్కడుండే అధికారులు లోకల్ నాయకత్వానికి ఇదిగో ఈ విధంగా డిపిఆర్ రెడీ అయింది, దీన్ని ఈ విధంగా చేయబోతున్నాం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. నేను లెటర్ తీసుకురండి, ఎంపీ పెట్టిన letter one sixty seven B రేపు చుట్టుగుంట రోడ్డు ఒకటి ఉంది, అండర్ పాస్ లేదు దానికి. కొండమూడిపాలెం మనం ఏదైతే గుడ్లూరు రోడ్డు ఉంది దానికి అండర్ పాస్ లేదు. ఈ డిపిఆర్ తప్పిదాలు ఎవరు వాళ్ళు రేపు పొద్దున నాగేశ్వరరావు ఎమ్మెల్యే అయ్యాడు, నాగేశ్వరరావు పట్టించుకోలేదు అని మళ్ళా మా మీద నెత్తిన రాళ్ళు వేసే పరిస్థితి. నేను ఏది కూడా ఒక సిద్ధశుద్ధితో వచ్చిన రెండు మూడు నెలల్లోనే మా గౌరవ పార్లమెంట్ సభ్యులు లెటర్ తీసుకున్నాం, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇది ప్రాబ్లం అవుతుంది, మిడ్ నైట్లో వాళ్ళ పాటికి వాళ్ళు హైవేలో వెళ్తూ ఉంటాయి వెహికల్స్, మళ్ళీ యాక్సిడెంట్లు అవుతాయి, ఈ నియోజకవర్గానికి తీవ్ర నష్టం జరిగే పరిస్థితి ఉంటుందని చెప్పి ఇప్పుడు మన్నేటికోటలో చూస్తూ ఉన్నాం. ఇమీడియట్గా నేను ఎంపీ గారికి లెటర్ పెట్టడం కూడా జరిగింది. ఎంపీ గారు కేంద్ర ప్రభుత్వానికి దీన్ని పంపించడం కూడా జరిగింది. ఎందుకంటున్నామంటే ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజల పట్ల మా చిత్తశుద్ధి అది. ఏదో జరిగింది, ఏదో జరిగిపోతుంది, ఏడేదో జరగాలి, మేము చేస్తాం, ఏడు చేత మన్ను ఈ కందుకూరు ప్రజలు ఒక మంచి ఆలోచనతో యువకుడు ఈ నియోజకవర్గానికి ఉపయోగపడతాడని ఎవరికి ఇవ్వనంత మెజార్టీ నాకు కల్పించారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో, ఆయన ఆశీస్సులతో లోకేష్ బాబు యువనాయకుడు లోకేష్ బాబు గారి అండదండలు ఉన్నంత వరకు ఈ నియోజకవర్గ అభివృద్ధి ప్రధాన ధ్యేయంగా నేను పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు మనం అన్ని డిపార్ట్మెంట్లు కూడా గత ప్రభుత్వంలో ఈ జలజీవన్ కానీ హౌసింగ్ కానీ ఈ రాష్ట్రంలో ఏ విధంగా అవినీతిమయమైందో మీరు అందరూ కూడా చూశారు. ఈ నియోజకవర్గంలో కూడా జలజీవన్ మిషన్లో కొన్ని కోట్ల రూపాయలు డ్రా చేయడం జరిగింది. ఈరోజు నేను దాని మీద ఎంక్వైరీ చేస్తే ఈరోజు మన ఆఫీసర్లు బలిపశువులు అవుతారు. ఆ ఉద్దేశం నాది కాదు, కానీ ఈరోజు వాళ్ళ చేత ఏ విధంగా గత ప్రభుత్వంలో తప్పులు చేశారో రాబోయే రోజుల్లో ప్రతి పేపర్ కూడా మీ అందరికీ కూడా ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏం జరిగినాయో, ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏమేమి తప్పులు జరిగినాయో మీ అందరికీ కూడా పత్రికా ముఖంగా ఈ నియోజకవర్గంలో జరిగిన తప్పులన్నింటినీ కూడా పేపర్ విత్ ప్రూఫ్తో మీ అందరి ముందు పెడతానని చెప్పి అధికారులు బలిపశువులు అవుతారు. ఆ ఉద్దేశం నాది కాదు. వాళ్ళు ఏ విధంగా వాళ్ళని కమాండ్ చేసి పనిచేయించారో మీ అందరూ కూడా చూస్తారు. కొన్ని గ్రామాల్లో అయితే నీళ్లు కూడా రాకుండా బిల్లులు డ్రా చేసుకున్న పరిస్థితి. ఇటువంటి పరిస్థితిలో ఈ నియోజకవర్గాన్ని సేవ్ చేసే పరిస్థితిలో మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించండి. ఏదన్నా నాకు జర ఇంకా ఎక్కువ డెవలప్మెంట్లో మీ ఏదైనా ఉంటే సహాయ సహకారాలు మీ సూచనలు తప్పకుండా స్వీకరిస్తానని చెప్పి, అదేవిధంగా సిటీఆర్ఐ రోడ్డు దీని అన్నిటికీ ఎందుకు చెబుతున్నానంటే ఈ సందర్భాలు దాన్ని కూడా ఫేస్బుక్లో, వాట్సాప్లో ఏ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చింది. ఈ నియోజకవర్గంలో నాకు నలభై ఎనిమిది సంవత్సరాలు కనీసం వందల మంది ఆ రోడ్లో చనిపోయారు. నేను అది చూసి నేను మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత ఎవరు కూడా నాలాంటి యువకుడు ఎవరు చనిపోకూడదు, వాళ్ళ కుటుంబం నష్టపోకూడదని ఒక ఆలోచనతో డిఎఫ్ఓ గారిని ఆల్రెడీ నేషనల్ హైవే వాళ్ళని రిక్వెస్ట్ చేసి వితౌట్ పర్మిషన్ మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే నేనే దగ్గరుండి ఆ చెట్లు కొట్టిస్తాను అని చెప్తే దాన్ని కూడా సోషల్ మీడియాలో ఎవరు పర్మిషన్లు ఇచ్చారు, ఏ ఈ చచ్చిపోయిన కుటుంబాలందరినీ ఈ సోషల్ మీడియాలో పెట్టే వాళ్ళని నేను అడుగుతా ఉన్నా, వాళ్ళ కుటుంబాలకు ఎవరు ఈరోజు కొన్ని వందల కుటుంబాలు చనిపోయిన పరిస్థితి మీ అందరూ కూడా తెలుసు. నేను చిత్తశుద్ధితో ఏదైనా ఒక పని చేశానంటే నలుగురికి ఉపయోగపడి పని చేస్తానని చెప్పి, ఆ విధంగా మీరు కూడా ఏముంటే సూచనలు ఇస్తే తప్పకుండా స్వీకరిస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా నిన్న పరకనపాడులో ఈ రాష్ట్రాన్ని ఒరగబెట్టి పదకొండు సీట్లు పరిమితమైన జగన్మోహన్ రెడ్డి మహానాయకుడు బర్త్డే రోజు పరకనపాడు విలేజ్ విలేజ్ మొత్తం జరిగిపోయింది. పార్టీలో చేరిన సోషల్ మీడియాలో పెట్టుకోవడం సిగ్గుసేటు. రాత్రి ఆ కుర్రోడు మరలా నన్ను తాపిచ్చి నా మెడలో కండువా కప్పాడంటే ఇంతకంటే దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందా, ఈ నియోజకవర్గంలో ఉందా? ఈ వైసీపీ నాయకులకి ఏదైనా ఎక్కడైనా పదకొండు సీట్లకు ఎందుకు కూర్చోబెట్టారు ఈ రాష్ట్రంలో అని చెప్పి గుర్తెరగాలని చెప్పి ఈ నాయకులకు కూడా నేను చెబుతా ఉన్నా. అదేవిధంగా చిన్న విన్నపం, అభివృద్ధి కమిటీకి నేను ఎక్కడా వ్యతిరేకం కాదు. పగులు వైసీపీ కార్యాలయంలో ఉండి రేత్రిపూట అభివృద్ధి కమిటీ అంటే దానికి ఇంటూరి నాగేశ్వరరావు ఒప్పుకోడు. తప్పనిసరిగా ఈ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి ఇంటూరి నాగేశ్వరరావు ధ్యేయం. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఏ విధంగా రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీని గెలిపించాలో దానికి ప్రతి క్షణం కూడా దాని గురించి ఆలోచించి నా కోసం, ఈ పార్టీ కోసం కష్టపడే ప్రతి కార్యకర్తని కూడా ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ మంత్రివర్గంలో, ఈ రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి ప్రభుత్వ మంత్రివర్గంలో నాకు ఆ దేవుడు ఆశీర్వాదంతో ఏమో కానీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మంత్రులందరికీ కూడా నేరుగా వాళ్ళ దగ్గర పోయి రిక్వెస్ట్ చేసుకుని పని చేయించుకునే అవకాశం నాకైతే ఉంది. తప్పకుండా మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి అండదండలతో ఈ నియోజకవర్గ అభివృద్ధి నేను మీ అందరికీ కూడా ఈరోజు పత్రికా సమావేశం చెప్పాం. వీటన్నిటి కూడా చిన్న మూడు రెండు మూడు ఇష్యూలు కూడా మీ దృష్టికి తీసుకొని రావాలి. గతం ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు, సార్ మా నియోజకవర్గంలో మీరు అన్నీ కూడా చూశారు, మా నియోజకవర్గ పరిస్థితులన్నీ క్షుణ్ణంగా మీకు తెలుసు, మేము కొత్తగా ఎలక్ట్ అయ్యాం, మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్ పోవాలంటే మా మున్సిపాలిటీ డెవలప్ అవ్వలేదు, ట్రాఫిక్ సమస్య విపరీతంగా ఉంది, అదేవిధంగా ఈ నియోజకవర్గ అభివృద్ధిలో మీరు కూడా మాకు సహాయం చేస్తే రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళా మమ్మల్ని గెలిపించే అవకాశం ఉందని ఇమీడియట్గానే ఏదైతే నార్త్ బైపాస్ ఉందో ఇమీడియట్గా దాన్ని చేయమని చెప్పి కింద ఫైనాన్స్ పంపించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ ప్రాంతానికి ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో హార్టికల్చర్ యూనివర్సిటీ ఇమీడియట్గా దాన్ని కూడా రేపు బడ్జెట్లోనే ఫండ్స్ పెట్టమని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా నుంచి ప్రకాశం జిల్లాలో కూడా ప్రతి విలేజ్ పోయినప్పుడు కూడా డెవలప్మెంట్ కంటే కూడా ఇది అడుగుతున్నారు, దీన్ని కూడా కంపల్సరీగా చేయాలంటే అది కూడా ఇమీడియట్గా చేద్దామని చెప్పి లోకేష్ బాబు గారు కూడా హామీ ఇచ్చారు. వీటన్నిటికి కూడా కందుకూరు నియోజకవర్గ ప్రజల పట్ల ఒక చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పి మీరు అందరూ కూడా నన్ను ఆశీర్వదించారు. ఎక్కడా కూడా చిన్న తప్పు కూడా చేయకుండా ఈ నియోజకవర్గానికి చిన్న మచ్చ కూడా రాకుండా ఇరవై నాలుగు గంటలు కష్టపడి చెప్పి కష్టపడి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో ముందుకు తీసుకొని పోతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా రాళ్ళపాడు రిజర్వాయర్ అనేది ఒక ఇరిగేషన్ ప్రాజెక్టే కాదు, మనందరికీ కూడా తాగడానికి కూడా నీళ్ళు అందించే ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్ని విస్మయం చేసే పరిస్థితి అసలు ఎప్పుడు కూడా తప్పుగా ఆలోచించే ఆలోచన కూడా మాకు రాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మొన్న ఎంపీ గారు కూడా ఏదైతే కృష్ణారెడ్డిపేట కలిగిరి మండలంలో కృష్ణారెడ్డిపేట దగ్గర ఆ రోజు గత ప్రభుత్వంలో ఏవైతే మట్టి కాలువలు తీసుకొని రాళ్ళు ఎక్కడైతే వదిలిపెట్టారో ఆ పరిస్థితి రాకూడదు అని చెప్పి రేపు ఇమీడియట్గా ఫిబ్రవరి నెలలో ఆ కార్యక్రమం కూడా ఎంపీ గారు కూడా అది చేసి కంపల్సరిగా రేపు మళ్ళీ ఇప్పుడు ఏదైతే తగ్గుతాయో ఆ నీళ్ళు మొత్తం కూడా ఫిల్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఎంపీ గారు కూడా మాకు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన కూడా అభినందిస్తూ నేను మొన్న లోపడొచ్చిన రోజు కూడా తప్పనిసరిగా రేపు వాటర్ కొద్దిగా స్లో అయిన తర్వాత ఇమీడియట్గా చేస్తానని చెప్పి ఆయన కూడా చెప్పాడు. తప్పనిసరిగా చివరి ఆయకట్టుకి ఈ సందర్భంగా రాళ్ళపాడు రైతు సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చివరి ఆయకట్టుకు కూడా నీళ్లు ఇచ్చి పంట పండించే బాధ్యత మీ అందరి సహాయ సహకారాలతో నేను తీసుకుంటానని చెప్పి ఎవరు కూడా ఎటువంటి అపోహలు గురి కావద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఏముంటే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.